మెచ్చుకుంటుండు. ఏం మెచ్చుకుంటుండు? ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలను చూసి మెచ్చుకుంటుండు. మరి అభివృద్ధి పనులు అభివృద్ధి పనులు అంటున్నా. ఇంత పెద్ద గ్లోబల్ సమ్మిట్ పెట్టినావు, ఐదు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు ఎంఓయూలు కుదుర్చుకుర్రు. మరి ఒక పెద్ద పారిశ్రామికవేత్త పొగిడేటప్పుడు ఈ రాష్ట్రంలో దేన్ని పొగడాలి? ఈ రాష్ట్రంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను పొగడాలనా? ఈ రాష్ట్ర ఎకానమీ గ్రోత్ చేయడానికి, అభివృద్ధి చేయడానికి పెంచే అభివృద్ధి పనులను, అభివృద్ధి దిశగా ఉండే ప్రయత్నాలను పొగడాలనా? ఈయన పొగిడేది వీటిని ఉచిత బస్సు ప్రయాణాలను, రుణమాఫీలను, స్కీమ్లను పొగుడుతుండు. అంటే ఈ రాష్ట్రంలో అయ్యే కనబడ్డాయి ఆయనకు, అభివృద్ధి పనులు కనబడలే. ఏ ఇది అభివృద్ధి పని ఇప్పుడు ఐదు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్లు ఎంబోయి కుదుర్చుకున్నావు, అవి కార్యాచరణ కార్యాచరణ కుదురుతాయా? ఇక ఇంత సిపాయి రాలేదా ఇన్నేళ్ల నుంచి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఈ మాత్రం లక్షల కోట్ల ఎంబోయిలు కుదుర్చుకోవడానికి? ఈ ముచ్చట ఎప్పుడు చెప్పాలా? ఇవన్నీ కార్యాచరణ రూపుదాల్చినాక చెప్పాలి.